Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, సో అది అందరికీ తెలిసింది మీకు కూడా. సో ఏంటంటే పహల్గామ్ అటాక్, ఓకేనా. సో కొన్ని కొన్ని పదాలు ఇక్కడ యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వాడకూడదు అనమాట. సో అందుకే పహల్గామ్ అటాక్ అంటేనే సో అందరికీ అర్థమైపోతుంది. సో టూరిస్టుల పైన, మన టూరిస్టుల పైన 27 అండ్ 28 మెంబర్స్ పైన సో అటాక్ అయితే చేసి వాళ్ళను ఖతమైతే చేయడం జరిగింది. సో పహల్గామ్ అటాక్కి సమాధానంగా సో మన Bharat Indian army and navy and ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా చాలా గట్టిగానే సమాధానం చెప్పింది అని చెప్పొచ్చు. సో పహల్గామ్ అటాక్ జరిగిన కొన్ని డేస్కే ఒక 80 మెంబర్స్ అండ్ 90 అండ్ 100 దాకా కొంతమంది ముష్కరులనైతే మన ఇండియన్ ఆర్మీ వేసేయడం అయితే జరిగిందనమాట. సో ఇది దీనికి పెట్టిన పేరు ఆపరేషన్ సిందూర్, ఓకేనా. ఆపరేషన్ సిందూర్ ఈ పేరే ఎందుకు పెట్టిందంటే పహల్గామ్ అటాక్లో చాలామంది ఆడవాళ్ళకి పసుపు కుంకుమ లేకుండా చేశారు ముష్కరులు అనేసి. సో దానికి ప్రతీకారంగా ఈ ఆపరేషన్ సిందూర్ అని మేమైతే సెలక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో యుద్ధంలో గెలిచిన ఒక వీరుడు కూడా ఈ సింధూరం అనే బొట్టు పెడతారు కదా, సో దానికి కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. సో గెలుపుకి సంకేతం సింధూర్ అని చెప్పొచ్చు. సో అందుకనేసి ఈ పేరు పెట్టడం అయితే జరిగిందనమాట. సో మొత్తం అయితే పహల్గామ్ అటాక్ ఎవరైతే చేశారో వాళ్ళతో కలిపి చాలా ఒక 80 మెంబర్స్ అండ్ 100 మెంబర్స్ దాకా మన ఇండియన్ ఆర్మీ మెరుపు దాడులు అండ్ వైమానిక దాడులు చేసి లేపేయడం అయితే జరిగిందనమాట. సో అర్ధరాత్రి టైంలో, ఓకేనా. 9 ముష్కరులు దాక్కున్న 9 స్థావరాలపైన అయితే మన ఇండియన్ ఆర్మీ దాడి చేసి లేపేసింది అనమాట. So salute and Indian government of Narendra Modi garu and Indian army ప్రతి ఒక్కరికి కూడా thank you very much. And రివెంజ్కి సక్సెస్ఫుల్ డే this day. ఓకేనా? మర్చిపోలేని రోజు ఇది. సో ఆపరేషన్ సిందూర్ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much and love and support your love. ఎప్పటికీ ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.